Hi friends, welcome to my channel. ఈరోజు అయితే సడన్గా అయితే అరుణాచలం బయలుదేరుతా ఉన్నాము. సడన్గా డెసిషన్ తీసుకున్నారండి ఇంట్లో వాళ్ళు. ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాము వెళ్దాము మనము అరుణాచలం అనేసి. 1 ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. కానీ అనుకోవడం ఏదో కారణంతో పోస్ట్ పోన్ అవ్వడం జరుగుతూనే ఉంది. అది ఎందుకో తెలియడం లేదు. చాలాసార్లు అయితే అనుకున్నాం కానీ ఆగిపోయాము. ఇప్పుడు సడన్గా ఫిక్స్ అయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తాము అనేసి. సడన్గా డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, అది శ్రీకాళహస్తిలో ల్యాంకో ఫ్యాక్టరీ అండి. నైట్ టైంలోనే షూట్ చేశాను. అప్పటికే లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది తిరుపతికి వచ్చే లోపలికి. ఇంకా డిన్నర్ అయితే చేసేద్దాము అనుకున్నాము. ఒక హోటల్లో అయితే ఆగాము. మా పాప ఇప్పుడే నిద్ర మత్తులో ఉంది. మా వాడైతే అప్పుడే మెనూ కార్డ్ చూస్తున్నాడు ఏమేమి ఉన్నాయి అనేసి. నిద్రపోయి బాగా నిద్రపోయి మంచి నిద్రలో ఉంది. ఇంకా డిన్నర్ చేద్దాంలే నాన్న అంటే లేసింది. అప్పుడు చాలా మా ఫ్యామిలీ అంతా వచ్చాం కదా, కొంతమంది షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారు. అందుకు టయానికి తినేయాలి అనేసి ఇంకా ఆగాము. అప్పటికే 10 అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఆగాము. వర్షం అయితే ఫుల్గా పడుతూ ఉంది బయట అయితే, అస్సలు ఆగడం లేదు. చిన్న వర్షం కాదు. మేమైతే సింపుల్గా మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. మా వాడైతే లిస్ట్ చెప్తున్నాడు.
ఇది పెరుగు, ఇది పెరుగు, ఇది లడ్డు, ఇది శంకరు, ఇది పులిహోర.
డిన్నర్ చేసి అయితే బయలుదేరాము. ఇంకా లేట్ అయిపోయిందని వేలూరు దగ్గర అయితే రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసాం నైట్. ఆడ రూమ్ కాడ నుంచి తీసింది ఈ వ్యూ అయితే భలే ఉంది కదా వ్యూ అయితే, కొండలు అంతా. ఇటు ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉన్నట్టుంది. మా పాప కూడా తీసుకుంటా ఉంది. వచ్చే దారిలో అయితే ఇది ప్రకృతి భలే ఉంది, కేరళ లాగా అనిపించే కొబ్బరి చెట్లు అన్నీ చూస్తుంటే ఆ ఫీలింగ్ వస్తుంది. అందుకే పల్లెటూరు వాతావరణం భలే ఉంది వ్యూ అయితే, అందుకని షూట్ చేశాను. బాగుంది, నచ్చింది. ఇంకా అరుణాచలంకి అయితే 11కేమో చేరుకున్నాము. ఇదే అండి గిరి ప్రదక్షిణ చేసే ప్లేసు. దీని గురించి చాలా చెప్తారు కదా, గిరి ప్రదక్షిణ చేస్తే మనం ఏదైనా పాపాలు చేసిన పుణ్యం వస్తుంది అనేసి. ఇది గిరి ప్రదక్షిణ చుట్టూ 14 కిలోమీటర్లు ఏమో ఉంటుందంట. మేము చేద్దాం అనుకున్నాం కానీ చేయలేకపోయాము. ఇంకా రిటర్న్ అయిపోదాం, సడన్గా కదా వచ్చాము, ఈసారి వచ్చినప్పుడు చేద్దాంలే అనుకున్నాము. ఇంకోసారి వచ్చి చూద్దాము, సడన్ ప్లాన్ కదా, ఇంకా ఈవినింగ్ అంతా వెళ్ళిపోవాలి, పిల్లల స్కూల్ కూడా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇటు నుంచి ఇట్టే బయలుదేరేసాము. అందుకు ఇంకా సరేలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేద్దాము అనుకొని దేవుడి దర్శనం అయితే చేసుకుంటున్నాము. మా వాళ్ళు అయితే చూడండి నామాలు కూడా పెట్టుకున్నారు మా పిల్లలు అయితే. చూపిస్తాను చూడండి.
నిహాల్. అరుణాచల చరిత్ర అయితే చెప్తాను, నాకు తెలిసిన వరకు అయితే చెప్తాను. ఇది అరుణాచలము ఒక పురాతన పుణ్యక్షేత్రం అంట. ఇక్కడ ఉన్న అరుణాచల కొండను లింగంగా భావిస్తారంట. ఇది శివుడికి సంబంధించిన ప్రదేశము. పురాణాల ప్రకారం అయితే ఒకప్పుడు విష్ణువు, బ్రహ్మ తాము గొప్పవారని వాదించుకున్నప్పుడు శివుడు ఒక జ్వాల రూపంలో కనిపించి తన మూలాన్ని కనుగొనమని సవాల్ చేశాడంట. విష్ణువు, బ్రహ్మ ఇద్దరూ శివుని మూలాన్ని కనుగొనలేకపోయారు. అప్పటి నుండి అరుణాచలం శివుని అగ్ని స్వరూపంగా పూజించబడుతుందంట. అరుణాచలేశ్వర ఆలయం విజయనగర రాజు కృష్ణరాయలు నిర్మించడం ప్రారంభించారు అప్పుడు. తరువాత సేవప్ప నాయక పూర్తి చేశారంట. అరుణాచలం కొండ చుట్టూ కుడివైపు తిరుగు చేసే ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ అంటారు. ఇది భక్తులు చాలా ముఖ్యమైనది. దీనివలన పాపాలు తొలగుతాయని, మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ప్రదక్షిణ చేయడం వల్ల పునర్జన్మ నుంచి విముక్తి లభిస్తుందని, స్వర్గం ప్రాప్తిస్తుందని భక్తులు భావిస్తారంట. అరుణాచలంలో అయితే హిందూ మతంలో మోక్షాన్ని పొందడానికి ముఖ్యమైన 4 పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పరిగణిస్తారంట దీన్ని. ఇదైతే ధ్వజస్తంభము. ఇక్కడ నంది కూడా ఉన్నారు. ఇక్కడ వరకే తీశాను, లోపల సెల్ ఫోన్స్ అలౌ లేవు కదా. తర్వాత ఈ శివలింగాలు అయితే అన్ని షూట్ చేశాను. ఇక్కడైతే సన్లైట్ డైరెక్ట్గా శివుడు అదే లైటింగ్ పడుతుందంట, అందుకని చూపిస్తున్నాను. ఇది కూడా బాగా అక్కడ ఉన్న విగ్రహాలు అన్నీ షూట్ చేశాను. ఇది వచ్చి అమ్మవారిది అనుకుంటా, ఆడ సన్లైట్ పడుతుంది కదా, అది చూపించాను. ఇక్కడ అయితే మేము దర్శనం చేసేసుకున్నాము. మాకైతే 12కి ఏమో అయ్యింది దర్శనము. బయట గోపురాలన్నీ చూపిస్తా ఉన్నాను. మాకు తొందరగా అయితే దర్శనం అయిందిలే, ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. ఎందుకంటే మేము ఫ్రైడే రోజు వెళ్ళాము. శనివారం ఆదివారం ఎక్కువ రష్ ఉంటుందంట. ఆ రోజు అయితే అంతగా రష్ లేదు. మేమైతే తొందరగానే. ఇదైతే పురాతన బావి అంట, ఎప్పుడో పూర్వకాలం బావి, అందుకని షూట్ చేశాను. ఇక్కడ నుంచి విగ్రహాలు ఉంటాయి, అమ్మవారివి అన్ని విగ్రహాలు ఉన్నాయి, డిఫరెంట్ రూపాల్లో ఉన్నారు, అందుకని షూట్ చేశాను. మనమైతే అరుణాచలం అంటాము, తమిళనాడు సైడ్ వాళ్ళైతే అన్నమలై అంటారు.
ఇది తమిళ రాష్ట్రంలో ఉంది కదా. ఇది పంచభూత లింగాల్లో ఒకటి పుణ్యక్షేత్రం. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రంలో అగ్నిభూతికమైన ప్రతీక, అగ్నిలింగంగా పిలుస్తారు దీన్ని. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రని, చలనం అంటే కొండ అంట. ఇది ఎర్రటి కొండ అని పేరు పిలుస్తారు. అందుకనే ఏమో తెలియదు కానీ బయట ఎంత చల్లగా ఉందో లోపలైతే అంత వేడిగా ఉందండి. అస్సలు తట్టుకోలేకపోయాము అయితే. ఇంకా దర్శనం అయిపోయింది, తొందరగా బయటకు వచ్చేసాము. మా పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు. ఎంత ఎండగా ఉంది, ఎండలో అయినా కానీ పక్కన కూర్చోనరా అంటే అస్సలు వినడం లేదు మాట. మా వాళ్ళు అయితే ప్రసాదాలు తీసుకురాని పోయారు, అటు సైడ్ ఇస్తున్నారు. 10 రూపాయలకి పులిహోర ఇంకా చక్కెర పొంగల్ అయితే ఇస్తున్నారు. ఇంకా పిల్లలు ఎప్పుడో ఉదయాన్నే టిఫిన్ చేశారు, అందుకనేసి వాళ్ళ కోసమని ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇంకా ఈడకొస్తే మర్రి చెట్టు కింద పిల్లలు లేని వాళ్ళంతా ముడుపులు అవి కడుతున్నారు. ఇంకా రాళ్ళు పెట్టి ఇల్లు కడతారు కదా, మేము కూడా కట్టాము. మా పిల్లలు కూడా నేను కడతాను, నాది పెద్దది నీది చిన్నది అంటూ ఇద్దరు కూడా కట్టారు. అప్పుడు దేవాలయాలు ఎలా కట్టారో తెలియదు కానీ పెద్ద పెద్ద బండరాళ్ళతో భలే కట్టారండి. శిల్పాలు కూడా ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగా చెక్కున్నారో. ఇప్పుడు కాలంలో చెక్కుతారో చెక్కలేదో తెలియదు కానీ అప్పుడు ఎంత బాగున్నాయో దేవాలయాలు. పురాతనమైనటివైనా కానీ బాగున్నాయి, భలే. మేమైతే చూపిస్తున్నాను చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో శిలలు అన్నీ బాగున్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము లంచ్ చేసి కంచికి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి, బాయ్ అండి.